మిత్రులారా, ఈ డిస్ట్రిక్ట్లోని నేను తమ్నైల్లో పెట్టిందే చూడండి. ఈ ఊర్లో జిఎస్టికి సంబంధించి అసిస్టెంట్ కమిషనరు ఉప్పు పప్పులే కాదు, కార్లు ఫ్రిడ్జ్ ధరలు కూడా తగ్గాయి, మీరు తెలుసుకోవాలి అట. అంటే కొనుగోలుదారుడికి రేటు తగ్గింది లేనిది తెలియదా? ఏదో సరదాగా విండో షాపింగ్ చేసేవాళ్ళకంటే తెలియదు, కానీ ప్రతిరోజు నిత్యావసరం అంటేనే ప్రతిరోజు వాడకంలో వాడేది అని. మరి అవి వాడేవాళ్ళు మహిళలు ఎక్కువ అంటారు, పురుషులకు కూడా తెలుస్తూ ఉంటుంది. మరి వాళ్ళకి తెలియకుండానే రేట్లు తగ్గాయా? తగ్గాయి అని ఈయన నమ్మబలుకుతాడు. ఏమంటారంటే ఉప్పు పప్పులే కాదు, కార్లు ఫ్రిడ్జ్లు ధరలు తగ్గాయి, మీరు ఈ తగ్గడం ద్వారా జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నాయట. చూసారా ఎంత గొప్పగా జీవన ప్రమాణాలు. ఇంకా ఆయన ఏం చెప్తాడంటే ఇక్కడ, అంటే ఆయన ఏముందిలేండి, ఇప్పుడు పై ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి ఈ కింది స్థాయి అధికారుల వరకు ఇదే పని మీద ఉన్నప్పుడు మనకు నిజంగానే తగ్గాయి కాబోలు అనుకోవాల్సిందే. అయితే ఇప్పుడు మన ఇంట్లో ఉన్న టీవీని బయట పారేసేసి కొత్తగా టీవీ కొనుక్కొని తగ్గిన విషయాన్ని మనం అవగాహనలోకి తెచ్చుకోవాలట. ఇంకా ఏమి చెప్పారు ఈయన? పద్దెనిమిది శాతం జిఎస్టీ ఉన్నటువంటి ఇన్సూరెన్స్ రంగంలో పాలసీలు ఆ ప్రీమియం లేవు అనే విషయాన్ని కూడా గమనించాలంటాడు. నిజమే, కానీ ఇప్పటికిప్పుడు కొత్తగా పాలసీ తీసుకొని ఎవరు అయితే ఈ తగ్గింపుని ఇలా తగ్గింది కదా అని తీసుకున్నారా లేదా అనేది వాళ్ళకి తెలియాలి. ప్రతి వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఆ ప్రీమియం కట్టాల్సినప్పుడు, అది హాఫ్ ఇయర్లీ అయితే హాఫ్ ఇయర్లీ, ఇయర్లీ వన్స్ అయితే ఇయర్లీ వన్స్. వాళ్ళకి తగ్గింది లేనిది లేదు. కొత్తగా పాలసీ తీసుకున్న వాళ్ళకి వీళ్ళెంత గతంలో వసూలు చేసింది ఇప్పుడు వసూలు చేసింది ఏమన్నా బోర్డు పెడుతున్నారా? కానీ అధికారులు ఏం చెప్తున్నారంటే, మీరు ఈసారి బిల్లు తీసుకునేటప్పుడు పాత వస్తువుల రేట్లు ఇప్పుడు అదే వస్తువు తాలూకు రేటు గమనించి చెక్ చేసుకోవాలట. ఎవరు చెక్ చేయాలి? పాత కొత్త అనడానికి ఉప్పు పప్పు మీద ఎప్పటికప్పుడు రేట్లు మారుతూ ఉంటాయి. ఇప్పుడు నూట ఎనభై ఉంటే, ఒకవేళ ఉదాహరణకి చెప్తున్నా, కేజీ కందిపప్పు ఉదాహరణకి నూట ఎనభై ఉంటే వచ్చే నెల నూట డెబ్బైకి రావచ్చు, ఆ తర్వాత నూట అరవైకి రావచ్చు. కానీ జిఎస్టీ తగ్గింపు వల్లే తగ్గింది అని మనకు ఎలా తెలుస్తుంది? నేను ఉదాహరణకి చెప్పాను, నిజంగా తగ్గిందో లేదో తెలియదు. ఒకవేళ బ్రాండెడ్ కనుకైతే మనకి బ్యాండ్ బాజా వాయిస్తారు కాబట్టి వాళ్ళకి, అరే నిన్న మొన్నటిదాకా ఇడ్లీ రవ్వ నలభై రెండు ఉంది కదా, ఈ రోజున ముప్పై ఎనిమిదికి వచ్చింది అని అన్న తెలుస్తుంది కనీసం. కానీ ఇట్లా లూజ్గా కొనే వాటి మీద సరుకులు అంటే రైతు బజార్లలో తెలుస్తుంది మనకు ఆ రేటు. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు అక్కడ రాసి ఉంటారు, ప్రతిరోజు రాస్తారు, ఇంత రేటు ఉంది ఈ ఆయిల్ ప్యాకెట్, కందిపప్పు ఇంత ఉంది అని. అది తెలుసుకోకుండా మనము గతంలో ఇప్పుడు అంటే ఏదో ఒక నెలతో పోల్చుకొని చూసినప్పుడు ఈ నెలలో తగ్గిందా పెరిగిందా అని చూడటానికి ఉండదు. లూజ్ విషయంలో, బ్రాండెడ్ విషయంలో చూడాలి. మరి ఉప్పు పప్పు నిజంగానే తగ్గిందా? అంత ఎందుకు, పదహారవ తారీఖు మన ఒక అందరికీ తెలిసిన ఫ్యాక్టే, గమనించిన దాన్ని ఒక దాన్ని అప్లోడ్ చేస్తా, చూద్దరు కానీ మీరు. అప్పుడు నిజంగా ఫలానా వస్తువు రేటు తగ్గిందా పెరిగిందా అని అవగాహన తెచ్చుకోవాలని చెప్తున్నారే, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. ఈ రోజు వరకు ఆ ఉత్పత్తి తాలూకు రేటు తగ్గుతుందేమో అని చూస్తున్నాను నేను, ఇంతవరకు తగ్గించలేదు. అంటే ఒకవేళ వాళ్ళు తగ్గించినా కూడా షాపులో వాళ్ళు తగ్గించట్లేదా అంటే లేదు. ఎందుకంటే ఆ ఉత్పత్తి మీద ఎంఆర్పి రేటు ఉంటుంది కాబట్టి షాపు వాడు మోసం చేయటానికి లేదు. అది పదిహేనవ తారీఖు అయినా అప్లోడ్ చేసేస్తాను నేను. అది అందరికీ తెలిసిందే, మనమేమి కొత్తగా కొలంబస్లో కనుక్కుంటుంది కాదు. అయితే జిఎస్టీ ఉత్సవ్ పేరిట లేదు యాడ్ల పేరిట వీళ్ళు ఖర్చు చేసింది చూస్తే పబ్లిసిటీకి ఇంత ఖర్చు పెట్టాలా అనిపిస్తుంది. ఇప్పుడు ప్రతి పేపర్కి Times of India, Hindu, Business Line, Mint, ఇంకా కొన్ని పేర్లు అయితే మనకు తెలియవు, Indian Express, New Indian Express, దిగ దినము, జ్యోతి, సాక్షి, వీటన్నిటిలో యాడ్స్ ఇచ్చారు. G S T Utsav, G S T two point O సంస్కరణలు తీసుకొచ్చాం అని ప్రధానమంత్రి మోడీ గారు చిరునవ్వు నవ్వుతున్నటువంటి ఇవి నిజంగా ప్రతి చోట తగ్గాయంటే లేదు. ఎందుకు తగ్గలేదు అంటే ఇక్కడ తగ్గినవి అంటే మీరు కారు ఉంది, కారు నిత్యావసరం కాదు, అది కొనుక్కునేవాడికి లక్ష రూపాయలు ఆదా అయితే అది అతని వరకే పరిమితం. కానీ నిత్యావసరాలు తగ్గితేనే అందరికీ తగ్గినట్లు భావిస్తారనేది పీఠంలో కూర్చున్న వాళ్ళకు కూడా తెలుసు. మరి నిజంగా తగ్గాయా లేదంటే మన దగ్గర ఉండే వాళ్ళందరూ మాత్రం కామెంట్ల రూపంలో పెట్టే తగ్గలేదు, ఇంకా పెరిగాయి అని కూడా వాపోతున్నారు. ఉప్పు పప్పు అంటే కందిపప్పు, మినప్పప్పు, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ, గోధుమ పిండి, ఆయిల్, ఇవి కదా నిత్యావసరాలు మనం రోజు వాడేది. ఇవి ఇలా ఉంటే ఇక మన కూరగాయలు ఉన్నాయి. ఈ కూరగాయలకైతే ఎంఆర్పీలు ఏమీ ఉండవు, కానీ సూపర్ బజార్లో రేట్లు మాత్రం కేక పుట్టిస్తున్నారు. కేజీ ఎనభై ఏది చూసినా. ఒక విషయం వింటే ఆశ్చర్యపోతారు, పాలకూర కట్ట యాభై రూపాయలు లాస్ట్ సాటర్డే. పాలకూర కట్ట యాభై రూపాయలు అంటే వాడు ఇష్టం వచ్చిన రేటు వాడు చెప్తాడు. వాడు పైగా మనకి పది రూపాయలకి ఇచ్చేవాడు. అలాంటిది అంటే ఇతరులకి ఇరవై అమ్మేది మనకి పదికే ఇస్తాడు. వాడు మనకే యాభై చెప్పాడంటే అఫ్కోర్స్ వేరే వాళ్ళకి కూడా యాభై అమ్మినా కూడా ఏది మనం చింత చిగురు అమ్మిస్తా అన్నానే అతను. మరి ఇంత దారుణంగా కరు కూరగాయలు ఇవన్నీ పెరుగుతున్నప్పుడు మనకి ఆ పెరిగిన డబ్బు కంటే, అంటే ఖర్చు కంటే. ఈ తగ్గించాము అని చెప్తున్నవి ఇంకా తగ్గకపోతే చిరాకు ఇంకా పెరుగుతుంది. ఎక్కడ తగ్గించారా బాబు అని గొడవ వేసుకోవాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, ప్రచార యావ ప్రచారాలకు ఖర్చు పెట్టేదాన్ని నిజంగా సిన్సియర్గా ఇది పాస్ అవుతుందా లేదా అని కనుక చూస్తే గట్టిగా చెప్పలేని పరిస్థితి. మరి నిజంగానే మనకి టీపీ రావు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన లాస్ట్ టైము బీహార్లో బీజేపీ ఓడిపోయింది అంటే ఆయన చెప్పినటువంటి ఒక చెత్త ఉపమానము, బీహార్లో ఏంటి కందిపప్పు రేట్లన్నీ బాగా పెరిగిపోయినాయి, మరి బీహార్లో ఎందుకు ఓడిపోదు అన్నాడు ఆయన. అదే డైలాగ్ని ఆయన మొహం మీద తిప్పి కొట్టాం మొన్న మనం. వేయండి వేయండి ఈసారి మరి ఇప్పుడు బీహార్ ఇప్పుడు కందిపప్పు రేట్లు పెరిగినాయి, ఇప్పుడు ఆయిల్ పెరిగినాయి, మరి మీ వాళ్ళు ఎలా గెలుస్తారు ఇప్పుడు అని ఆయనకి వెంటనే అర్థం కాల. కొన్నాళ్ళ తర్వాత అర్థమవుతుంది అనుకుంటాం, ఎందుకంటే మనల్ని ట్యూబ్లైట్ మించిన ట్యూబ్లైట్ అనమాట ఆయన. అది సంగతి. మొత్తం మీద ఈ యొక్క జిఎస్టీ ఉత్సవ్ బీహార్ ఎన్నికల తర్వాత ఎలా ఉంటుందనేది చూడాలి. అలానే బీహార్ ఎన్నికల ఫలితాల మీద మన అంచనాలు ఏమవుతాయి అన్నది కూడా వెయిట్ చేస్తూ ఉంటాం చాలామంది. నిజంగా అది ఒక దేశ రాజకీయాలని మలుపు తిప్పగలిగినటువంటి సత్తా ఉన్న ఎన్నికలు. అది ఎందుకనేది మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం. బీహార్ నితీష్ కుమార్ బాబా ఏం చేస్తాడనేది బీహార్ ఓటర్లు నిజంగానే దేశ రాజకీయాల్ని మలుపు తిప్పే ఓటు వేయబోతున్నారు. వాళ్ళకి తెలియదు, కనీసం ఈ విషయం వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళని అలాంటి అంధకారంలో మగ్గేలాగా చేశారు గత పాలకులు అందరూ అందరూ. ఈ మధ్యనే కాస్త చదువుకుంటున్నారు అంటారు, కానీ చదువు ఎప్పుడూ ఉంటుంది బీహార్లో. ఎందుకంటే మనకి ఇక్కడికి వచ్చే ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్లో వాళ్ళు చూడండి, యూపీ బీహార్ నుంచి ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. మరి దాని అర్థం ఏంటి? వెనకబాటుతనానికి ఈ సివిల్స్ దానికి సంబంధం లేదనే కదా. విచిత్రమైన పరిస్థితి అన్నమాట. అలాంటి బీహార్లో చూద్దాం ఏం జరగబోతుందో. జిఎస్టీ ఉత్సవం మాత్రం బూమరాంగ్ అవుతుందనే నా అంచనా.